హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, వీటిని మీ ఊరు సైడ్ ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే వీటిని తేగలని అయితే పిలుస్తామండి, తాటి తేగలు. మాకైతే ఊరు నుంచి వచ్చాయండి ఈ తాటి తేగలు. మా తాత వాళ్ళు అయితే వీటిని ప్రతి సంవత్సరం అదే తాటికాయలు పండినాక వీటిని అయితే నాటుతారండి. సంక్రాంతికి ముందైతే ఇవి వస్తాయి. ఇంకా మాకు ఊరు నుంచి మొన్న మా తాత వాళ్ళు అయితే పంపించారండి. వీటిని ఉడకబెట్టుకొని తినడం ఇష్టమా, కాల్చుకొని తినడమా ఇష్టమా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయనకైతే ఇలా కాల్చి తినడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని మా వారి కోసం అయితే నేను కాలుస్తున్నాను. నాకు రెండు ఇష్టం అండి, ఉడికినవి కాల్చినవి రెండు కూడాను టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అయితే ఫస్ట్ టైం కాల్చినవి అయితే తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ మనకి పొయ్యిలు లాంటివి ఏమి ఉండవు కదా, అందుకని గ్యాస్ స్టవ్ మీద అయితే కాల్చానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చిన్నప్పుడైతే చాలా ఎక్కువగా తినేవాళ్ళమండి. ఓకేనా, బాయ్.